జైల్లో ఉరిశిక్ష పడ్డ ఖైదీ మీద మరణశిక్ష ఎలా అమలు చేయాలో ఈ థాట్ని బేస్ చేసుకుని ప్రాక్టీస్ చేశారు.
హ్మ్.
అంటే ఎక్స్పెరిమెంట్ చేశారు. అంటే లోపల జరిగితే బయట జరిగిపోతుంది కదా, అంటే లోపల అతని మైండ్ సెట్లోకి వెళ్ళి ఇలా జరుగుతుంది అని గనక అతన్ని నమ్మించగలిగితే అతను బయట అలా అతని అలా అలా జరుగుతుంది అని అతను నమ్ముతాడు.
ఓకే. ఆ! హ్మ్. అలా చేస్తాడు.
అలా అతని జీవితంలో జరుగుతుంది.
హ్మ్.
ప్రాక్టికల్గా మరణశిక్ష విధించడం జరుగుతుంది.
హ్మ్.
దీనికోసం ఏం చేశారంటే అతన్ని ఇంకా అతనికి ఉరి తీస్తారు మామూలుగా. ఉరి తీయకుండా అతనికి శిక్ష విధించాలి.
హ్మ్.
దీన్ని ఈ బేసిస్లో, ఈ థాట్ ప్రాసెస్లో రూల్, ఫస్ట్ నంబర్ రూల్, అంతరంగంగా అతన్ని మైండ్లో చనిపోతున్నాడన్న భావన క్రియేట్ చేస్తే భౌతికంగా చనిపోతాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అతనికి ఏం చేశారంటే ఫస్ట్ మీ రక్తాన్ని తీస్తూ
హ్మ్.
మిమ్మల్ని శిక్షించబోతున్నామని చెప్పారు. అంటే రక్తం తీసేసి, మామూలుగా అయితే ఉరి తీస్తారు కదా, ఉరి తీయకుండా రక్తం తీస్తూ నిన్ను శిక్ష విధింపజేస్తున్నాం, నీకు శిక్షిస్తున్నామని చెప్పారు.
అవును. ఓకే. మీ బాడీలో నుంచి రక్తాన్ని వేరు చేస్తున్నాము.
రక్తం తీస్తూ రక్తాన్ని తీసి మిమ్మల్ని శిక్షిస్తున్నామని చెప్పారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మొదటి బాటిల్ తీయంగానే మీకు చెమట పడుతుంది. Mind set, thought process, అతనికి ఆలోచనని ఏమిచ్చారు?
Thinking. Right. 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 ఆ! హ్మ్.
మొదటి బాటిల్ తీయంగానే మీకు చెమటలు పడతాయి, రెండవ బాటిల్ తీయగానే మీకు నీరసం కలుగుతుంది, నీరసం వస్తుంది.
హ్మ్. హ్మ్. రైట్. హ్మ్.
ఓకే. మూడవ బాటిల్ తీస్తే మీ కళ్ళు చీకట్లు కమ్ముతాయి.
ఓకే.
ప్రాసెస్ ఇలా జరుగుతుందని చెప్పారు. తర్వాత నాలుగవ బాటిల్ ఎప్పుడైతే మీ బాడీలోంచి తీస్తామో
హ్మ్.
ఇంద్రియాలు అంటే ఈ సెన్సెస్ అన్నీ కూడా పని చేయడం మానేసి స్పృహ కోల్పోతావు.
హ్మ్.
తర్వాత రక్తం పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది, నువ్వు మరణిస్తావు అని చెప్పారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఇది లోపల క్రియేట్ చేశారు.